బీసీ రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ ఆడుతున్న డ్రామాని యావత్ తెలంగాణ రాష్ట్రం గమనిస్తుందని రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు వనమా రాఘవ విమర్శించారు. బీసీ సంఘాలు చేపట్టిన బంద్కు మద్దతు తెలిపిన రాఘవ ర్యాలీ అనంతరం మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలపై ఎలాంటి చిత్తశుద్ధి లేదన్నా ఆయన హైకోర్టు ఇచ్చిన స్టేతో బీసీలపై ఆ పార్టీ వైఖరి బట్టబయలైందని చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ నేతలు ద్రోహం చేశారని, కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన మోసపూరిత విధానాల వల్లే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కకుండా పోయిందని ధ్వజమెత్తారు. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో బీసీలను మభ్యపెట్టాలని చూశారని, కానీ బీసీలు వాస్తవాలను తెలుసుకున్నారని చెప్పారు. చెల్లని జీవోలు, ఆర్డినెన్స్లు విడుదల చేసి రిజర్వేషన్ల పేరుతో బీసీలను మోసం చేయడం దారుణమన్నారు. బీసీల సమస్యలను పరిష్కరించే నాథుడే కరువయ్యాడని, ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తున్నాయని, స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సిద్ధంగా ఉన్నారని, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని వనమా రాఘవ డిమాండ్ చేశారు.
మొదటి నుంచి కూడా మా కుటుంబం బీసీగా, మా నాన్నగారు వర్మ వెంకటేశ్వరరావు గారు నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా ఉండి అంచెలంచెలుగా ఒక బీసీ బిడ్డగా ఈ జిల్లాలోనే మొట్టమొదటిగా బీసీగా ఎన్నికై ఎన్నికవుతున్నటువంటి వ్యక్తి వర్మ వెంకటేశ్వరరావు గారు.
నా వెనకాల కొంచెం జరిగితే నేను
అందుకని బీసీలు అంటే నాకు చాలా అభిమానం. అన్ని పార్టీలు బంద్ చేస్తున్నాయి. అసలు ఈ బంద్ ఎవరి మీద, ఎవరికి వ్యతిరేకం, ఎవరికి అనుకూలం? ఎప్పుడైనా బంద్ జరిగినప్పుడు ఏంటంటే ఒక పార్టీకో ఒక వ్యక్తికో ఒకరి ఒకరికో వ్యతిరేకంగానో అనుకూలంగానో జరుగుతూ ఉంటాయి. కానీ ఇది విచిత్రమైనటువంటి బంద్ సార్. అది పోతే పోయింది, కానీ మనం నలభై రెండు పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో పార్లమెంటులో చట్టబద్ధత చేసి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి దీన్ని ఆమోదిస్తేనే ఇది చట్టబద్ధత నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రావటానికి అవకాశం ఉంది.
సార్ చేతులు అడ్డం చేతి మీదకి రండి.
కానీ ఏం చేస్తున్నారు? కడుపులో ఒకటి పైకి ఒకటి. రాజకీయ దురుద్దేశంతో రాజకీయ స్వార్థం కోసం చేసేటువంటి కార్యక్రమాలు ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి.
వీడియో పెట్టాను, వీడియో పెట్టాను.
ఎందుకంటే ఒకళ్ళు హామీ ఇవ్వటం, అవి చట్టబద్ధత కాకపోవటం, తక్కిన రాష్ట్రాల్లో తెలియదు. గతంలో ఎన్నిసార్లు కొట్టేశారు ఇది, అది ఒకసారి గమనించాలి. ఎవరికి చిత్తశుద్ధి ఉంది అనేది గ్రహించుకోవాలి. అంతేగాని రాజకీయం కోసం, ఓట్ల కోసం బీసీలను వాడుకుంటే సమాజం ఒప్పుకోదు, క్షమించదు దేవుడు. అందుకని ఒకటే తెలియపరుస్తా ఉన్నా సరే, ఏది ఏమైనా సరే బీసీలకు రిజర్వేషన్ చేయాలని చెప్పేసి, బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఇవాళ ఎక్కడ చూసినా కూడా అన్ని కలర్ల జెండాలు, బీసీ జెండాలు అన్ని కలర్లతో కలకలాడిపోతా ఉన్నాయి. నేను విజయవాడ నుంచి చూస్తుంటే, పెనుబల్లి నుంచి చూస్తా ఉంటే అసలు అన్ని పార్టీల జెండాలు కండవలు ఉన్నాయి. అసలు ఏంటో కూడా పబ్లిక్ అర్థం కాకపోవడం. అసలు ఎందుకు బంద్ చేయమంటారు? చాలా మంది వ్యాపారస్తులు కూడా బాధపడుతున్నారు.
అందుకని దయచేసి చిత్తశుద్ధితో చేసేటువంటి కార్యక్రమాలని చెయ్యాలి అని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా. రాజకీయ స్వార్థం కోసం ప్రజలని, ఇటు బీసీలని మోసం చేసేటువంటి చర్యలు ఇక్కడి నుంచన్నా మానుకోవాలని నేను మోసం చేసేవాళ్ళని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాజకీయం కోసం కాదు, బీసీలకు అన్యాయం జరుగుతా ఉంది.
సార్ సార్ కొంచెం చేయి.
అలా బీసీలు ఇవాళ ఏంటి పరిస్థితి ఏంటి? ఇవాళ ఓట్ల కోసమే ఉన్నటువంటి పరిస్థితి ఉంది అలా. అందుకని దయచేసి ఈ బీసీ రిజర్వేషన్స్ కోసం అన్ని పార్టీలు చిత్తశుద్ధితో పనిచేసి చిత్తశుద్ధి నిరూపించుకునే విధంగా ఈ రిజర్వేషన్ వచ్చేదాకా పోరాటం సాగించాలని చెప్తా ఉన్నా నేను. మా బీఆర్ఎస్ పార్టీ మాత్రం పార్లమెంటులో బిల్లు తీసుకొచ్చి, పార్లమెంటులో చట్టబద్ధత తీసుకొచ్చి, మరి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో ఇది చేర్చేదాకా బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఆగదు అని అందరూ మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా మా కేసీఆర్ గారు బీసీల పక్షపాతిగా వనమా వెంకటేశ్వరరావు గారు సీట్ ఇచ్చారు. ఈ జిల్లాలో ఏ పార్టీ అయినటువంటి పరిస్థితుల్లో వనమా వెంకటేశ్వరరావు గారికి సీట్ ఇచ్చి మరి ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ అని మనవి చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి అక్కకి, చెల్లెకి, తమ్ముడికి నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరందరూ ఈ రోజు ఉదయం నుంచి చేసేటువంటి పోరాటం మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాలే అధికారాలు ఉన్నాయి. ఈ చట్టబద్ధత తీసుకొచ్చి బీసీలకు రిజర్వేషన్ చేసేటువంటి బాధ్యత రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మీద ఉందని మనం చేస్తా ఉన్నా. ఈ రెండు పార్టీలు ఇవాళ దోబూచులాటి ఇవాళ ప్రజల్ని మోసగించి బీసీలను మోసగించేటువంటి చర్యల్ని ప్రతి ఒక్క వాళ్ళు బీసీలు ఖండించాల్సిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ చేస్తుందా చేయదా, బీఆర్ఎస్ పార్టీ మేము పూర్తి మద్దతు ఇస్తాం. ఆ రోజున అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు మా పార్టీ, మా కేటీఆర్ గారి నాయకత్వంలో మేము ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి దానికి మేము మా పార్టీ మద్దతు ఇచ్చింది. మేము ఏది అంటే అది మా భేషజాలకు పోకుండా, మరి దేనికి వంగకుండా మేము బీసీ రిజర్వేషన్స్ కోసం మా పార్టీ అన్ని విధాల ప్రతిపక్షమైనా సరే పాలక పక్షానికి మద్దతు ఇచ్చి ముందుకు పోయినటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఇవాళ కేంద్రంలో దోబూచులాడుతున్నారు ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. వెంటనే ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో బంద్ జరిగినటువంటి పరిస్థితులు గ్రహించి, ఈ రాష్ట్రంలో బీసీల యొక్క ఆందోళన గమనించి వెంటనే కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవాల్సినటువంటి అవసరాన్ని మనం చేస్తా ఉన్నాం. లేకపోతే బీసీల యొక్క ఇది వాళ్ళు ఇబ్బందులు పడతారని చెప్తున్నా. వాళ్ళ యొక్క శాపం తగలక మానదని చెప్తా ఉన్నా. ఈ వంకతోని స్థానికంలో ఉన్నటువంటి ఎన్నికలు వాయిదా వేయటం పరిస్థితి. ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు, ఇవాళ ప్రతి గ్రామంలో పంచాయతీ సర్పంచులు కావాలని, జడ్పీటీసీలు కావాలని, ఎంపీటీసీలు కావాలని, మున్సిపల్ చైర్మన్ కావాలని, కౌన్సిల్ కావాలని తలతలాడేటువంటి సోదరులకి మరి ఈ బీసీ రిజర్వేషన్ అడ్డు పెట్టేసి ఎన్నికలు ఆఫ్ చేయటం అనేది మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. వాళ్ళే కాదు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి అందరూ కూడా ప్రజాప్రతినిధులు కావాలి. మన గ్రామాలను అభివృద్ధి పరచుకోవాలి, మన పట్టణాలను అభివృద్ధి పరచుకోవాలి. వెంటనే చిత్తశుద్ధిగా ఈ బీసీ రిజర్వేషన్ నలభై శాతం పర్సెంట్ ఇచ్చి వెంటనే స్థానిక ఎన్నికలు జరపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఈ రిజర్వేషన్స్ చేయకుండా మళ్ళీ స్థానిక ఎన్నికలకు పోతే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని మనం చేస్తా ఉన్నా. అందుకని దయచేసి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఆందోళనని గమనించి వెంటనే బీసీ నలభై రెండు పర్సెంట్, ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు ఆ రోజున, అది చట్టబద్ధత కాదా అని గమనించారా? కామారెడ్డి డిక్లరేషన్ అక్కడ ఆ రోజున ఇచ్చినటువంటి మరి పెద్ద పెద్దలు వచ్చారు ఇక్కడ. కర్ణాటక సీఎం ఖర్గే గారు లాంటి మహానుభావులందరూ వచ్చి నలభై రెండు పర్సెంట్ ఇవాళ ఇస్తామని చెప్పి చెప్పారు. దాన్ని నెరవేర్చుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉంది. అట్లే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దీనికి కేంద్రంలో ఉన్నటువంటి మరి బీజేపీ ప్రభుత్వం కూడా ముందుకొచ్చేసి వెంటనే నలభై రెండు పర్సెంట్ పీజీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మా పార్టీ దేనికైనా ఏ ఆందోళనకైనా సిద్ధంగా ఉందని మనం చేస్తూ కొత్తగూడెం నియోజకవర్గం నుంచి వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా బీసీలకు అండగా ఉంటామని మనం చేస్తూ ఈ రోజున వనమా వెంకటేశ్వరరావు గారు నాలుగు సార్లు ఐదు సార్లు నలభై సంవత్సరాల ఇవాళ రాజకీయాలు ఉన్నారంటే అది బీసీలు అన్ని వర్గాల మద్దతుని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పాదాభివందనం చేయపరుస్తా ఉన్నా.